Hi friends, welcome to Delta News. కృష్ణానదికి వరద ప్రవాహం ఉధృతంగా పెరిగింది. ప్రకాశం బ్యారేజీ నుంచి 11.5 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కరకట్టకు కేవలం 2 అడుగుల దిగువన నీరు ప్రవహిస్తుంది. భారీ వరద ప్రవాహంతో కరకట్టకు రెండు చోట్ల రంధ్రాలు పడినట్టు గ్రామస్తులు గుర్తించారు. పెడపర్తిపాలెం గ్రామం సమీపంలో ఒకచోట రంధ్రం పడగా, మరియు వల్లభాపురం, అత్తలూరువారిపాలెం గ్రామాల మధ్య రింగు కట్టకు దగ్గరలో రంధ్రాలను గ్రామస్తులు గుర్తించారు. గ్రామస్తులే స్వచ్ఛందంగా రంగంలోకి దిగి గండ్లను పూడ్చే పనిలో నిమగ్నమయ్యారు. ట్రాక్టర్ల సాయంతో ఇసుకను తరలించి ఇసుక మూటలను రంధ్రాల వద్ద నింపుతున్నారు. ఏది ఏమైనా గంట గంటకు పెరుగుతున్న కృష్ణమ్మ వరద ప్రవాహాన్ని చూసి కృష్ణా పరివాహక గ్రామాల ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. కరకట్టకు గండి పడితే కొన్ని గ్రామాలు వరద నీటిలో కొట్టుకుపోయే ప్రమాదం పొంచి ఉంది. అధికారులు వరద ప్రభావిత గ్రామాలను పర్యవేక్షిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన నాయకులు తమ కార్యకర్తలతో కరకట్ట పైకి చేరి అధికారులకు సహకరిస్తున్నారు. వల్లభాపురం కరకట్ట వద్ద జరుగుతున్న పనుల్లో మాజీ market yard chairman Vanga Sambireddy, Pidaparthipalem వద్ద జరుగుతున్న రంధ్రాల పూడ్చే కార్యక్రమాన్ని బొల్లు యోగానంద చటర్జీ పర్యవేక్షిస్తున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.